నమస్తే, welcome to Swecha TV. Tollywood star heroine Rakul Preet Singh Telugu, Tamil, హిందీలలో star హీరోల సరసన నటించి ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది. ఎన్నో హిట్లు తన ఖాతాలో వేసుకున్న ఈ భామ లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లోనూ నటించి మెప్పించింది. ఇక కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకొని పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోయింది. వివాహం తర్వాత నుంచి అడపా దడపా సినిమాలు చేస్తుంది, కానీ హిట్ అందుకోలేకపోతుంది. ఇటీవల మేరీ హస్బెండ్ కి బీబీ అనే చిత్రంతో ముందుకు వచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు పెడుతుంది. అలాగే తనపై ట్రోల్ చేస్తున్న వారికి స్ట్రాంగ్ వార్నింగ్లు కూడా ఇస్తుంది. తాజాగా rakul preet singh సెలబ్రిటీలపై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చింది. దురదృష్టవంతు మన దేశంలో చాలా మంది ఎలాంటి పని లేదు. వారందరికీ ఉచిత డేటా ప్లాన్ అందుబాటులోకి ఉన్నాయి. అందుకే ఇతరుల జీవితాల గురించి చాలా మంది కామెంట్స్ చేస్తూ సంతోషపడుతున్నారు. ఇతరులను మాటలు అని బాధ పెట్టడం తప్ప వారికి ఇంకేం పని లేకుండా పోయింది. మన దేశంలో పనికి మాలిన వాళ్ళు ఎక్కువైపోయారు అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం రకుల్ కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు కొందరు ఆమెకు సపోర్ట్గా మాట్లాడుతుండగా మరికొందరు మాత్రం తిట్టుతున్నారు.